Hi friends, welcome back to my YouTube channel. నేను వినయ్ కుమార్. మళ్ళీ మనం అయితే ఒక కొత్త స్లాబ్కి అయితే వచ్చాము. మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇది నలభై స్లాబ్ అనమాట. అంటే ఒక నాలుగు స్లాబులు అయితే వీడియో తీయలేదు. అంటే అది మన కాంట్రాక్ట్ అనమాట. కాంట్రాక్ట్ పనులు ఏమైందంటే అప్పుడు వీడియో తీయడం కుదరలేదు. అంటే వీడియో తీసే టైం కూడా లేదు, అందుకనే చెప్పి ఆ వీడియోలు తీయలేదు. మీకు చూపిస్తాను. ఇవాళ కట్టిన స్లాబ్ అయితే ఒక్క రోజులో కట్టేసాం మొత్తం, ఐదుగురం వచ్చి. ఇది మన స్లాబ్ సైజ్ అయితే కనబడుతుంది కదా, బార్ నుంచి బార్కి యాభై అడుగులు ఇంటూ ఇరవై రెండు అడుగులు. యాభై ఇంటూ ఇరవై రెండు అంటే దగ్గర దగ్గర పదకొండు వందల అడుగు వచ్చింది. పదకొండు వందల అడుగు ఆరుగురం వచ్చి కట్టేసాం, ఐదో రోజు కట్టేసాం. అంటే యాక్చువల్గా మనం మీకు చూపించాను కదా వీడియో, స్లాబులు మొత్తం అన్నీ తయారు చేసామని చెప్పి ఆ తయారులన్నీ చేసేసి వచ్చి ఇప్పుడు కడుతున్నాం అనమాట. మనం అయితే ఇది స్లాబ్ ఇది వచ్చామన్నమాట. మొన్న ఆరుగురం, మొన్న ఇద్దరం వచ్చి రెండు స్తంభాలు వచ్చి సారీ రెండు జీతాలతో మొత్తం స్లాబ్ తయారులన్నీ చేసాం. ఇవాళ ఐదుగురు వచ్చి మొత్తం స్లాబ్ అంతా కట్టేసాం. కనబడుతుంది కదా. మనం అయితే పొద్దునుంచి ఒక వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ సింగిల్గా ఉన్నప్పుడు తీయడం అయితే కుదరలేదు. ఇవాళ సెకండ్ వన్ ఇంకోటి ఏంటంటే పొద్దునుంచి ఇక్కడైతే తడిపొలం అంతా వర్షం కొట్టింది, కనబడుతుందా? వర్షం వల్ల ఇంకా మనం బయట ఇంకా రాలేదు ఎక్కడికైనా. బావగారు మనోడు తోరణం ఫ్యాన్ ఉక్కులు ఎత్తకి వెళ్తున్నాడు. ఫ్యాన్ ఉక్కులు తెలుసు కదా, స్లాబ్ వేసిన తర్వాత కింద ఫ్యాన్కి పెట్టుకుంటే రింగులు అనమాట. అలాగే సర్వీసు కోట్ వేస్తాకి వెళ్తున్నాడు కుర్రోడైతే రాజు. యాక్చువల్గా మనం వీడియో తీయకపోవడం కారణం ఏంటంటే ఫోన్ పోయింది నాది. మా అబ్బాయి ఫోన్ నేలకేసి కొట్టేశాడు, డిస్ప్లే పగిలిపోయింది. అందుకే మన మన ఛానల్లో రెగ్యులర్గా ఏ వీడియో అప్లోడ్ అవ్వట్లేదు. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇలాగ ఫ్రెండ్స్ ఫోన్ తీసుకున్నప్పుడు ఆ ఫోన్లో వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేసేటప్పటికి టైం పడుతుంది అనమాట. మన వీడియోలు ఏమీ క్లారిటీ లేవు, పైగా వాయిస్ ఓవర్ సరిగ్గా లేదు అని చెప్పి అందరూ చెప్తున్నారు. ఇవాళ అయితే మళ్ళీ మనకు ఒక మళ్ళీ డబల్ రకం మెట్ల ల్యాండ్ చెప్పాను కదా, ఇది డబల్ రకం మెట్ల ల్యాండ్ కనబడుతుంది కదా.
అరే మన తీసుకొచ్చిరా ఫోను.
అలాగేనండి, కటారీ ఫోను కనబడుతుంది కదా. ఇది మన స్లాబ్ వ్యూ.
ఎప్పుడు మన బిల్డింగ్కి బేస్మెంట్ స్లాబ్కి ఎలా వంతులు చేసుకోవాలంటే, స్లాబ్ వంతు చేయాలంటే రెండు విధాలుగా చేయాలి. ఒకటి, స్లాబు స్తంభం నుంచి స్తంభం ఎంత ఉందో అని చూసుకొని, అంటే ఈ స్తంభం నుంచి ఆ స్తంభానికి ఎంత ఉందో చూసుకొని అది పది అడుగులు దాటుంటే ఐదు వంతులు చేసుకోవాలి. అంటే పది అడుగులు ఉందనుకో, ఇది రెండు అడుగులు పెట్టుకోవాలి బొట్ట వచ్చి, ఇటు రెండు అటు రెండు, అప్పుడు మధ్యలో ఆరు అడుగులు చాప ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఉండదు. అదే ఒకవేళ ఎనిమిది అడుగులు కానీ ఏడు ఆరు కానీ అలా ఉంటే మాత్రం నాలుగు వంతులు చేసుకోవాలి. కనబడుతుంది చెప్తుంది, అర్థమైంది కదా, నాలుగు వంతులు. సెకండ్ వన్ టూ బై బెండింగ్కి ఎలాగంటే, మనం బెండింగ్ వచ్చి నొక్కిన తర్వాత ఏమన్నా అటు ఇటుగా మార్పులు చేసుకోవచ్చు. టూ బై బెండింగ్కి అంత స్ట్రిక్ట్గా ఉండదు, కానీ ఫస్ట్ బెండింగ్ మాత్రం చాలా స్ట్రిక్ట్గానే చేయాలి. అగో మా సాయి మాయ, ఆయన సాయి గారు చూశారు మొన్న లాస్ట్ వీక్లో మొన్న తాపీ పని చేస్తున్నప్పుడు. ఆయన పెద్ద మేస్త్రి గారు, పెద్ద మేస్త్రి గారు అంటే అది మా బావ కష్టపడి ఫ్యాన్ ఉక్కులోను తోరణ సర్వీస్ ఉక్కేస్తున్నాడు. కుర్రోడు అయితే మాత్రం కత్తి అలా, బావ అయితే మాత్రం ఏటమ్మ ఫ్యాన్ ఉక్కేస్తున్నాడు. జాగ్రత్తగా రే. ఇది మన స్లాబు కనబడుతుంది కదా, ఇది ఎప్పుడు చూపించే స్లాబ్ అని చెప్పి పర్టికులర్గా లెక్కేయద్దు, మళ్ళీ ఎప్పుడు చెప్పే విషయమే. మీకు ఏమన్నా ఐరన్ పనుల్లో ఏమన్నా డౌట్లు ఉంటే కంపల్సరీగా నాకు మెసేజ్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఐరన్ ఛానల్కి సంబంధించిన ఇన్స్టాగ్రామ్లో కూడా మనకి అకౌంట్ ఉంది, ఐరన్ స్టార్ అని. నచ్చిన వాళ్ళు, మనకి మోటివ్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు iron channel sub iron channel follow చేయండి. Bye friends. ఇదైతే మనకి డబుల్ మెటల్ అండి కనబడుతుంది కదా, డబల్ రెక్క. జాగ్రత్తగా దిగాలి, పోత పోసేంత వరకు ఇంతే మన పరిస్థితి. ఇది లేనప్పుడు ఇంకా భయంకరంగా ఉంటుంది మన పని. ఇవాళ ఇంకా పర్వాలేదు. నా కాదా నా ఫోన్ అది. మీకు ఈ వీడియోలో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్ సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన ఐరన్ వర్క్ గురించి ఎలాంటి డౌట్లు ఉన్నా కింద నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే పక్కనున్న గంటని ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నా వీడియోలన్నీ మీకు.
ఇవైతే రెండు స్టేర్ మెట్ల ఎండ్కి రెక్క.